అందరికీ నమస్కారం. మన పూర్వీకులు పురుషులకి వృద్ధాప్యంలో మానసికంగా బలంగా ఉండేందుకు ఎంతో ముందు చూపుగా ఆలోచించారు. అదేమిటో తెలుసుకుందాం. మనిషి జీవితంలో మగవారికి అలాగే ఆడవారికి ముసలితనం రావటానికి చాలా తేడాలు ఉన్నాయి. మగవాడు ముసలివాడు అవుతాడు, స్త్రీ పరిపక్వత చెందుతుంది. ఒకసారి పిల్లలకు పెళ్ళిళ్ళు చేశాక వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కున్న తర్వాత మగవాడికి ఇంటి పెద్దగా ఉండే గౌరవం నిదానంగా తగ్గిపోతుంది. ఆ తర్వాత అందరికీ అతను ఒక భారంగా, ఊరికే చిరాకు పడేవాడిగా, విసుగు కలిగించేవాడిగా, ఎప్పుడు ఏ విధంగా మసులుతాడో తెలియని వాడిగా కనిపిస్తాడు. ఒకప్పుడు అతను భార్య పిల్లల కోసం తీసుకున్న కఠినమైన నిర్ణయాలను తర్వాత కాలంలో పిల్లలతో పాటు భార్య కూడా వాటిని విశ్లేషించడం, విమర్శించడం లాంటివి చేస్తారు. ఏ పని సరిగా చేయలేదని తప్పులు పడుతూ ఉంటారు. నిజంగా తప్పులు చేసి ఉంటే కుటుంబ పరిస్థితి మరోలా ఉండేదని వారు భావించరు. అదే ఒక స్త్రీ చేస్తే పిల్లల నుండి, కోడల నుండి సానుభూతి లభిస్తుంది. ఎందుకంటే ఆమె ద్వారా వారికి ఇంకా చాలా పనులు జరగాల్సి ఉంది కనుక. అంతేకాకుండా సరైన సమయంలో ఆమె తెలివిగా భర్త పరిధిలో నుంచి పిల్లల పరిధిలోకి మారిపోతుంది. భర్త పెద్దవాడైపోతే భార్య కొడుకు కోడలి వైపు మొగ్గు చూపుతుంది. ఎందుకంటే కొడుకు తన నుండి దూరం కాకూడదని, కోడలు కొడుకు కొడుకు కోడలు తనను బాగా చూసుకుంటూ ఉండాలని. మగవాడు వయసులో ఉన్నప్పుడు ఎన్ని గొప్ప పనులు చేసినా పెద్దయ్యాక ఆ గొప్పతనం అతనికి ఏ విధంగా ఉపయోగపడవు. అదే ఆడవాళ్లకు అంతకు ముందు చేసిన మంచి పనులు ఆమెకు గౌరవాన్ని, గుర్తింపునిస్తూనే ఉంటాయి. ఎవరికైనా వంశపారంపర్య ఆస్తులు లేదా పొలాలు ఉంటే వారి పరిస్థితి కొంత మెరుగు వరకు మెరుగ్గా ఉంటుంది. కానీ ముందు ముందు ఆస్తుల విషయంలో ఇబ్బందులు లేకుండా పిల్లలకు పంచిపెడితే మగవారి పరిస్థితి పూర్తిగా చేజారిపోతుంది. కాబట్టి ముందుగానే ఆస్తులను పంచకూడదు. ఏదైనా హాస్పిటల్కు పోయి చూడండి, ఎవరైనా ముసలాయన కానీ ముసలావిడ కానీ చేర్చబడి ఉంటే, చేర్చిన అతను మగవాడైతే కూతురు తప్ప మిగిలిన వారి కళ్ళల్లో తడి కనపడదు. అదే ఆడవాళ్ళ విషయంలో అయితే సింపతి చూపిస్తారు. నీతి: ఒకసారి మగవాడు ముసలివాడైతే ఇతరుల నుండి ఏమీ ఆశించకుండా జీవించడం నేర్చుకోవాలి. మగవాడు జీవితమంతా విద్యార్థిగానే ఉంటాడు. నిజంగా ఈ ప్రపంచంలో ఎవరు ఎవరి కోసం చెందినవారే ఉండరు అనే విషయాన్ని గ్రహించాలి. నిర్లిప్తంగా ఇతరులపై ఆధారపడకుండా స్వాభిమానంతో జీవించడం నేర్చుకోవాలి. నువ్వు ఇతరులకు చేసిన మేలు వంటి విషయాలు ఊహలలో జీవించవద్దు. కనీసం వాటి గురించి మాట్లాడను వద్దు. ఆఖరికి పురాతన గ్రంథాలలో కూడా ముసలితనం వచ్చాక ఆడవాళ్ళకి వానప్రస్థ ఆశ్రమం కానీ సన్యా ఆశ్రమం కానీ తీసుకున్న ఉదాహరణలు లేవు. ఇవి మగవాళ్లకు మాత్రమే వర్తిస్తాయి. జీవితంలోని దశలన్నీ మగవారికే చెప్పబడ్డాయి. వాటి ప్రాముఖ్యతను అర్థం చేసుకుంటే మనకు తెలుస్తుంది మన పూర్వీకులు ఎంత ముందు జాగ్రత్తగా వ్యవహరించారో అని.